నేనెవరండి నేనెవరండి నాకు ఇద్దరు భార్యలండి నేనెవరండి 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 నాకు నలుగురు పిల్లలండి నేనెవరండి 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 నాకు ఐదుగురు అమ్మాయిలు నేనెవరండి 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 నాకు పది మంది మనవలండి నేనెవరండి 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 నాకు నూరుగురు మనవలండి నేనెవరండి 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 నా పేరే రూపాయి నా పేరే రూపాయి. ఈ పాటకి మా పాప వాళ్ళ స్కూల్లో, మా చిన్న పాప వాళ్ళ స్కూల్లో డ్యాన్స్ చేయడం జరిగిందండి చిన్నప్పుడు. ఆ పాట నాకు గుర్తుకుంది. అందుకే మీకు ఈ చిల్లర డబ్బులు ఎప్పుడు దొరుకుతాయా అని చూస్తున్నాను. ఐదు రూపాయలు దొరకటం కష్టమే, పావలాలు దొరకడం కష్టమే, ఇలాగా ఇరవై పైసలు దొరకటం కష్టమే. నేనెవరండి అంటే ఒక రూపాయి, నాకు ఇద్దరు భార్యలంటే రెండు అర్ధ రూపాయలు, నాకు నలుగురు పిల్లలంటే నాలుగు పావలాలు, నాకు ఐదుగురు మనవలు అంటే కూతుళ్ళంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై పైసలు రూపాయి కదా. అలాగే నాకు పది మంది మనవలంటే పదిహేను పైసలు పది రూపాయి, నూరు పైసలు ఒక రూపాయి కాబట్టి నూరుగురు మును మనవలు. పాట అర్థం విన్నారు కదా చక్కగా. ఇదైతే మంద కాదటండి, సౌదా బిర్యాదట ఈ కాయిను. ఇది కూడా ఎప్పుడుదో ఎక్కడదోనంటండి. ఇది మన మన దేశం కాయిన్ కాదు. చాలా బాగుంది కదా చూడటానికి. అది ఇలాంటి పూజలో పెట్టుకుని పూజించుకుంటే మరి ముందు తరాల వారికి చిరస్థాయిగా ఉండిపోతాయి. వాడకంలో ఉంటే బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి మనం పూజలో పెట్టుకోవటం జరుగుతుంది అనమాట. చక్కగా చూసారు కదా, ఐదు పైసలు చూసారా, అర్ధనా చూసారా, పది పైసలు. ఇవి ఒక టైంలో క్షణమణి అవని ఇప్పుడైతే రావటం లేదు అనుకోండి. ఈ అర్ధ రూపాయి చూస్తే నాకు పాతకాలం గుర్తుకొచ్చేసిందండి. చూసారా, ఇది ఇది కూడా అర్ధ రూపాయే. చూసారు కదా, ఇది పావలా. చూసారు కదా, నచ్చిందా మరి? ఇవి నోట్లండి. ఈ నోట్లు కూడా చక్కగా ఇది రూపాయి కాగితం, ఇది రెండు రూపాయలు కాగితం, ఇది ఐదు రూపాయలు కాగితం. మరి ఇప్పుడు ఇవి మసలటం లేదు కదా, అందుకు మనం ఉంచితే పిల్లలు చూస్తారని చక్కగా చూసారా. మరి ఇదిగోనండి, ఇవి మనే కాదటండి. ఇది ఎక్కడేమ్మా, నేపాలీ అటండి. నేపాల్లో ఐదు రూపాయల కాగితం అంట. నేపాల్లో ఎత్తైన పర్వతం ఉందట కదా, ఇదేనంట కదా. మరి నాకైతే తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ పెట్టండి. మరి మీకు పాత కాయిన్లు, పాత నోట్లు, మన దేశం కాని నోట్లు కూడా నేను చూపించడం జరిగింది. మీ అందరి దగ్గర ఇంకా ఎక్కువే ఉండే ఉంటాయి. ఎవరి దగ్గరైనా ఉంటే మీరు కూడా నాకు చెబుతారా కామెంట్ రూపంలో, సరేనా?